Hi friends, welcome back to Telangana ammayi vantalu. నేను మీ రాధిక. ఈరోజు కొత్తిమీర కాడలతో పచ్చడి చేస్తున్నాను. చాలా రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. అందరూ పడేస్తుంటారు కదా, పడేయకుండా ఓసారి ఇలా పచ్చడి చేయండి. వేడి వేడి అన్నంలోకి సూపర్గా ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా కడాయి పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని పావు టీ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల పల్లీలు, 1 టీ స్పూన్ నువ్వులను వేసుకొని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కారానికి సరిపడా పచ్చిమిరపకాయలండి. నేను తీసుకున్నవి చప్పగా ఉన్నాయని ఎక్కువగా తీసుకున్నాను. ఒక ఎల్లిగడ్డని కంప్లీట్గా తీసుకొని ఒలుచుకొని వేసుకోవాలి. అందులోకే 2 రెబ్బల కరివేపాకును కూడా వేసుకొని 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత 2 టమాటోలను తీసుకొని పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి మీడియం టు లో ఫ్లేమ్లో. ఇలా చేసుకున్న తర్వాత కొత్తిమీర కాడల్ని శుభ్రంగా కడిగేసి వేసుకోవాలి. పెద్ద కట్ట కొత్తిమీర కట్ట అండి నేను తీసుకున్నది, దానికి ఎక్కువగా వచ్చింది. ఒకవేళ మీ దగ్గర క్వాంటిటీ తక్కువగా ఉంటే గ్రీన్ చిల్లీ తక్కువగా వేసుకోండి. ఇలా కొద్దిగా పసుపును వేసుకొని ఈ కాడల్ని కూడా ఒక 3-4 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసుకుంటే మనకి ఈ కాడల్లో నుండి నీళ్ళంతా వస్తాయి కదా, అదంతా పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా కాకుండా కాస్త కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇంకా తాలింపును పెట్టుకుందాము. తాలింపు కోసం 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులోకే పావు టీ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత 2 రెబ్బల కరివేపాకును వేసుకొని కొద్దిగా ఇంగువను కూడా వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర ఆకుల్ని వేసుకోవాలి. వేసుకొని తాలింపు అంతా దోరగా అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడి ఉంది కదా, ఆ పచ్చడిని వేసుకోవాలి. స్టవ్ ఆపేసిన తర్వాత వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత అంతా కలిపేస్తే టేస్టీగా ఉండే కొత్తిమీర కాడల పచ్చడి రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెప్పుడు కొత్తిమీర కాడలు పడేయకండి, ఇలా పచ్చడి చేసుకొని తినండి. రైస్, రోటీ, చపాతీ దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.